నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పరమాత్మ, జీవాత్మ, జ్ఞానం. జీవాత్మకు జ్ఞానం ఉంది అని వింటున్నాం. మనమందరం జీవాత్మలం. పరమాత్మకు జ్ఞానం ఉంది, జీవాత్మలకు జ్ఞానం ఉంటుంది. వీళ్ళు కాక ఇంకెవరికి జ్ఞానం ఉండదు. ఎవరికి జ్ఞానం ఉందో వారే విషయాలు గ్రహించగలుగుతారు. ఇది పుస్తకం అని నేను తెలుసుకున్నాను అంటే నాకు జ్ఞానం ఉంది కాబట్టి పుస్తకాన్ని చూడగానే ఇది పుస్తకం అని గ్రహించగలుగుతున్నాను. అంటే జీవాత్మ అయిన నాకు ఇది పుస్తకం అనే జ్ఞానం కలిగింది. నేనేం చెప్తాను? దీనిని పుస్తకం అని నేను తెలుసుకున్నాను, దీనిని పెన్ను అని తెలుసుకున్నాను, దీనిని వాచ్ అని తెలుసుకున్నాను అని చెప్తాం. ఇది వాచి, ఇది పుస్తకం, ఇది పెన్ను అనే జ్ఞానం ఏర్పడింది. దేనిని గురించిన జ్ఞానం ఏర్పడింది? పుస్తకం గురించిన జ్ఞానం ఏర్పడింది. జ్ఞానం ఎవరికి ఏర్పడింది? జ్ఞానం ఉన్న నాకు ఇది పుస్తకం అన్న జ్ఞానం ఏర్పడింది. అంటే ఏ జ్ఞానమైనా దానికి ఒక విషయం ఉండాలి, ఒక వస్తువు ఉండాలి. అప్పుడు ఆ వస్తువును గురించిన జ్ఞానం ఏర్పడుతుంది. నా జ్ఞానం నాకు ఆ వస్తువును చూపిస్తుంది. నా జ్ఞానం వలన ఇంకొకరు దీన్ని పుస్తకం తెలుసుకోలేరు. నా జ్ఞానం వలన నేనే ఇది పుస్తకం అని తెలుసుకోగలుగుతాను. అంటే నాకున్నది జ్ఞానం అని తెలుసుకున్నాను అని అర్థం. మరి పరమాత్మ కూడా జ్ఞానం ఉంది కదా. పరమాత్మ జ్ఞానానికి జీవాత్మ జ్ఞానానికి తేడా ఏమిటి? ఈ రెండు ఉన్నతమైన జ్ఞానమే కదా. మరి మన కర్మ వలన మన జ్ఞానం మరుగున పడిపోతుంది. ఎప్పుడైతే కర్మ యొక్క తెర తొలగిపోతుందో అప్పుడు మరుగున పడిన జ్ఞానం వెలుగులోకి వస్తుంది.